Hi friends, hello అండి అందరికీ. Welcome back to my YouTube channel Shivalalitha. ఈరోజు వీడియోలో న్యూ ఇయర్కి మేము వేసుకున్న ముగ్గుల్ని మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఈ వీడియోలో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ముగ్గులు అండ్ చాలా వెరైటీ ముగ్గులు ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నేను మా ఇంటి ముందు వేసిన ముగ్గుతో పాటు అండ్ మా పక్కన అక్క వాళ్ళు వేసిన ముగ్గుని కూడా మీతో షేర్ చేస్తాను. ముగ్గులు ఎలా ఉన్నాయి అండ్ మీకు ఏ ముగ్గు నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇవి మా ఇంటి ముందు వేసిన ముగ్గులు. ఈ ముగ్గు అయితే చిన్నగా చాలా క్యూట్గా అనిపించింది. కలర్స్ కూడా నైట్ టైం షైన్ ఇస్తున్నాయి, చాలా బాగుంది. అండ్ నేను కొంచెం క్రియేటివ్గా ఇలా ఫ్లవర్స్ని కూడా వేసుకున్నాను అండ్ లోటస్ వేసుకున్నాను. ఇక్కడ సైడ్కి ర్యాంప్ మీద వచ్చేసి త్రీ ఫ్లవర్స్ వేసి ఇలా హ్యాపీ new year అని రాసుకున్నాను. ఆ తర్వాత ఒక సైడ్ వేస్తే బాగుండదని ఇంకొక సైడ్ కూడా ఇలా లోటస్తో డెకరేట్ చేసుకున్నాను. అండ్ ఈ ముగ్గు వచ్చేసి మా చెల్లి వేసిన ముగ్గు. అండ్ ఈ ముగ్గు వచ్చేసి మా పక్కింటి అక్క వాళ్ళ ముగ్గు. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ మిడిల్లో స్టెప్స్ దగ్గర చిన్న చిన్న ఫ్లవర్స్ని వేసేసుకున్నాము. ఇక్కడ టూ సైడ్స్కి ర్యాంప్ మీద ఉన్న ముగ్గులు అయితే నేను వేశాను అండ్ కలరింగ్ మాత్రం అక్క వాళ్ళే వేసుకున్నారు. ఎప్పుడైనా మనం ముగ్గు వేసినప్పుడు సింగిల్ కలర్తో కాకుండా ఇలా డబుల్ కలర్తో వేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అండ్ మా చిక్కి పాపని ఇక్కడ కూర్చోపెట్టి వీడియో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక అక్క వాళ్ళ ఇంటి ముందు ముగ్గు చూపిస్తాను. ఈ ఫ్లవర్స్ కూడా నేనే వేశాను, కలరింగ్ మాత్రం అక్క చేసుకుంది. చాలా బాగుంది, అసలు ప్రింట్ వేసినట్టే ఉంది. ఇక్కడ కూడా లోటస్ వేసి ఇలా డిజైన్ని మంచిగా వేశారు అక్క కూడా. ఇది గేట్ ముందు మొత్తం బార్డర్ లాగా ఇలా ఫ్లవర్స్ని వేసి కలరింగ్ చేశారు. ఇక్కడ అన్నిటికంటే హైలైట్ పార్ట్ ఏంటిదంటే ఇక్కడ గుమ్మం ముందు ముగ్గు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంది. డైరెక్ట్గా చూస్తే అయితే ఇంకా చాలా బాగుంది. నాకు ఇది చాలా బాగా నచ్చిందనే నేను వీడియో తీసుకున్నాను. అండ్ మీరు కూడా ఎప్పుడైనా వేయాలి అనుకుంటే మీకు కూడా యూస్ ఉంటుంది కదా అని వీడియో తీసి ఇలా షేర్ చేస్తున్నాను. అండ్ ఫైనల్గా ఇలా చిన్న బార్డర్ క్యూట్గా సింపుల్గా చాలా బాగుంది. మేము వేసిన ముగ్గులు మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.